Hi, welcome to Vinayak Star Kitchen. ఈరోజు recipe restaurant style chicken lollipop ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సింపుల్గా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ఉంటాయి ఈ చికెన్ లాలీపాపు. మనం రెస్టారెంట్కి వెళ్ళినప్పుడు లేదంటే ఆర్డర్ పెట్టుకున్నప్పుడు ఫోర్ టు సిక్స్ పీసెస్ కంటే ఎక్కువ రావు. అవి కూడా మనకి తిన్నట్టు కూడా అనిపించవు. ఇలా ఇంట్లోనే మనం తక్కువ రేట్లో ఇలా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే ఫ్యామిలీ మొత్తం కడుపు నిండా తినేయచ్చు. ఇప్పుడు చికెన్ లాలీపాప్ కోసం ఇలా లెగ్ పీస్ని తీసుకోవాలి. మనకి చికెన్ లాలీపాప్ అని అంటే వాళ్ళే ఇలా కొట్టిస్తారు, కానీ వీటిని లాలీపాప్ లాగా చేసి ఇవ్వరు. ఇప్పుడు వీటిని లాలీపాప్ లాగా ఎలా చేసుకోవాలో నేను చూపిస్తాను చూడండి. ఇలా లెగ్ పీస్ని పట్టుకొని ఒక్క సైడు బోన్ని పట్టుకొని ఈ స్కిన్ మొత్తం మనం కిందికి అనుకోవాలి. ఇక్కడ ఒక నరం ఉంటుంది, నరాన్ని ఇలా ఒక్కసారి తెంపుకుంటే మనకి స్కిన్ మొత్తం ఆటోమేటిక్గా కిందికి వచ్చేస్తుంది. ఇప్పుడు మిగిలిన స్కిన్ను కూడా బోన్స్కి లేకుండా ఇలా చాక్తో కిందికి అనుకోవాలి. మొత్తం ఒక సైడ్ బోన్కి ఇలా మొత్తం కిందికి ఈ స్కిన్ మొత్తం ఇలా చాక్తో చేసుకోవాలి. ఇలా గుత్తిలాగా చేసుకోవాలి చూడండి. స్కిన్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే చాక్తో కట్ చేసుకోవచ్చు, లేదంటే అలా అయినా కూడా ఉంచుకోవచ్చు. ఇదే విధంగా మిగిలిన అన్నింటినీ ఒక సైడ్ బోన్ని ఇలా పట్టుకొని ఇంకొక సైడ్ స్కిన్ మొత్తం కిందికి అనుకోవాలి. అన్నీ ఇదే విధంగా లాలీపాప్ లాగా ఇలా గుత్తిలాగా చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి, ఎందుకంటే చాకు మన ఫింగర్స్కి వచ్చే ఛాన్స్ ఉంటుంది కాబట్టి చేసేటప్పుడు నిదానంగా చేసుకుంటే మనకి లాలీపాప్స్ అనేటివి రెడీ అయిపోతాయి. చూడండి, అన్నీ ఇదే విధంగా గుత్తిలాగా చేసుకొని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. ఇప్పుడు వీటన్నింటినీ ఒక టూ త్రీ టైమ్స్ మంచిగా క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో నేను టూ టేబుల్ స్పూన్ల కారం వేసుకుంటున్నాను. అలాగే ఇందులో టూ టేబుల్ స్పూన్ల సాల్ట్ వేసుకుంటున్నాను. ఇందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఆ తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్టు వేసుకోవాలి. తర్వాత ఇందులో నేను టూ టేబుల్ స్పూన్ల సోయా సాస్ వేసుకుంటున్నాను. సోయా సాస్ కనుక మీ దగ్గర లేకపోతే స్కిప్ చేయొచ్చు. తర్వాత ఇందులో నేను ఒక ఎగ్గును పగలకొట్టి వేసుకుంటున్నాను. మీరు టూ ఎగ్స్ కూడా వేసుకోవచ్చు, నేను ఒకటే ఎగ్గును వేసుకుంటున్నాను. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా చికెన్ లాలీపాప్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకొని ఆ తర్వాత ఇందులో నేను త్రీ టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోరు, టూ టేబుల్ స్పూన్ల మైదా పిండి యాడ్ చేసుకుంటున్నాను.
మీ దగ్గర కార్న్ఫ్లోర్ కనుక లేకపోతే మొత్తం మైదా పిండి కూడా వేసుకోవచ్చు. కానీ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఇంకా క్రిస్పీగా వస్తాయి ఈ లాలీపాప్స్. తర్వాత ఇందులో వన్ టేబుల్ స్పూన్ మిరియాల పౌడర్ కూడా వేసుకొని మొత్తం ఈ లాలీపాప్కి అన్నీ పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే నేను కొంచెం చిటికెడు ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను, రెడ్ కలరు మంచి కలర్ కోసం వేస్తున్నాను. మీరు కావాలంటే స్కిప్ చేయొచ్చు. ఇలా అన్నీ కలిసేలాగా మంచిగా ఇలా కలుపుకొని ఒక థర్టీ మినిట్స్ పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత పైన బోన్ని పట్టుకొని ఈ లాలీపాప్స్ గుత్తిని దగ్గరికి అనుకున్న తర్వాతనే ఆయిల్లో వేసుకోవాలి. లేదంటే మనకి షేపు చేంజ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అందుకనే ఈ గుత్తిని దగ్గరికి అనుకొని వీటిని ఒక సైడ్ కాలిన తర్వాతనే ఇంకో సైడు తిప్పుకొని టూ సైడ్స్ మంచిగా ఫ్రై చేసుకోవాలి. గ్యాస్ సిమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోండి. అప్పుడే ఇవి మనకి చక్కగా లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి టేస్ట్ చాలా బాగుంటాయి. చూడండి, ఇలా మనకి కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి, మరీ ఎక్కువ మాడనీయకూడదు. ఇలా మనకి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక్కొక్కటిగా తీసుకొని ఇలా చిల్లుల గరిటెలో వేసుకొని ఆయిల్ మొత్తం పోయేదాకా ఒక వన్ మినిట్ ఇలానే ఉంచుకొని ఆయిల్ మొత్తం పోయిన తర్వాత ఇప్పుడు వీటిని ఒక బౌల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. అదేవిధంగా మిగిలిన లాలీపాప్లను కూడా ఒక్కొక్కటిగా బోన్ని పట్టుకొని వేసుకోవాలి. అప్పుడే మనకి షేప్ చూడడానికి బాగుంటాయి. ఇలా ఒక సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్ కూడా ఇలా తిప్పుకొని కలర్ చేంజ్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా వేసుకొని ఫ్రై చేసుకొని వీటన్నింటినీ ఒక ప్లేట్లో వేసుకొని సర్వ్ చేసుకోవాలి. మనం ఇలా తిన్నా కూడా సూపర్గా ఉంటాయి. లేదంటే సాస్లో ఫ్రై చేసి చూపిస్తాను చూడండి. ఇలా తిన్నా బాగుంటాయి, అలా తిన్నా కూడా జ్యూసీ జ్యూసీగా ఇంకా బాగుంటాయి. ఇవి మనకి లోపల పర్ఫెక్ట్గా కుక్ అయినాయండి. నేను ఒకటి పట్టుకొని చూపిస్తాను చూడండి. ఇలా చుంచితే మనకి ఈజీగా చునిగిపోతుంది చూడండి, ఎంత చక్కగా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందో. ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూపిస్తాను. మనం బయట కొనుక్కునే లాలీపాప్స్ కండ ఎక్కువ ఉండవండి, అందుకే మనకి ఎన్ని తిన్నా కూడా తిననట్టే ఉంటాయి. ఇలా మనం ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుంటే చాలా కండగా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు వీటిని ఒక కడాయి పెట్టుకొని కడాయిలో టూ టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక రెండు పచ్చిమిర్చి, ఆ తర్వాత ఫైవ్ సిక్స్ వెల్లుల్లి రెబ్బలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇందులోనే కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ అల్లం పేస్ట్ వేసుకుంటున్నాను. ఇలా అల్లం పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో నేను టూ టేబుల్ స్పూన్ల టమాటా సాస్ వేసుకుంటున్నాను. ఆ తర్వాత ఇందులోనే చిల్లీ చిల్లీ సాస్ వేస్తున్నాను టూ టేబుల్ స్పూను. ఇలా వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఒక వన్ మినిట్ తర్వాత ఈ సాసులన్నీ చిక్కబడిన తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ లాలీపాప్స్ అన్నీ ఇందులో వేసుకొని ఈ సాసులన్నీ లాలీపాప్కి పట్టేలాగా మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలా కలుపుతూ ఉడికించుకుంటే సరిపోతుంది. నేను కొన్ని ఇలా చేసుకున్నాను, కొన్ని ఫ్రై చేసుకొనే తినేసాము. ఇలా ఈ సాసులో పట్టే అన్ని మాత్రమే ఇందులో వేసుకున్నాను. ఇలా అన్నీ వేసుకొని వీటన్నింటిని మంచిగా సాసులు పట్టించుకోవాలి. ఇలా టూ సైడ్స్ తిప్పుకుంటూ ఒక టూ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుంది. ఈ సాసులన్నీ దగ్గర పడిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఒక సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకుంటే రెస్టారెంట్ స్టైల్ చికెన్ lollipops ready అయిపోయినాయి. చాలా అంటే చాలా టేస్టీగా, జ్యూసీ జ్యూసీగా సూపర్గా ఉంటాయండి ఈ లాలీపాప్స్. మా పిల్లలైతే మొత్తం వాళ్ళే తినేశారు, నాకు ఒకటో ఏమో ఇచ్చారు అంతే అండి. ఇలా ఇంట్లోనే మనం ప్రిపేర్ చేసుకుంటే ఫ్యామిలీ మొత్తం ఎంజాయ్ చేస్తూ తినేయచ్చు హ్యాపీగా, బయటికి వెళ్ళే పని లేకుండా. ఇలా సింపుల్గా ఇంట్లోనే మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. చూడండి చూపిస్తాను ఎంత జ్యూసీ జ్యూసీగా క్రిస్పీగా సూపర్గా ఉన్నాయండి చికెన్ లాలీపాప్స్. చూడండి ఇలా చుంచితేనే మనకి జ్యూసీ జ్యూసీగా మీకు కనిపిస్తుందో లేదో వీడియోలో, చాలా బాగున్నాయండి నిజంగా చికెన్ లాలీపాప్స్. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. Bye.